హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు మోసకారి రాజకుమార్తె. ఈ కథను రచించిన వారు ఏసీ సర్కార్ గారు. ఒక వర్తకుడి కుమారుడు రామపాలుడు అనేవాడు అరణ్యంలో దారి తప్పి వారం రోజుల పాటు ఆ అరణ్యం నుంచి బయటపడలేక తన ప్రాణాల మీద ఆశ వదులుకున్నాడు. ఆ సమయంలో అతనికి ఒక వింత దృశ్యం కనపడింది. ఒక కొండ చిలువ ఒక జింకపిల్ల వెనక కాలు పట్టుకొని దాన్ని మింగే ప్రయత్నంలో ఉన్నది. ఆ బుల్లి జింకపిల్లను చూసి జాలిపడిన రామపాలుడు ఒక ఉపాయం చేసి దాన్ని పాము బారి నుంచి విడిపించాడు. పాము శరీరం మీదకి ఒక చెట్టు వంగి ఉన్నది. రామపాలుడు తన కత్తితో ఆ చెట్టును కొట్టి అది పాము శరీరం మీద పడేటట్లు చేశాడు. ఆ దెబ్బకు పాము శరీరము ఒకటి రెండు చోట్ల బాగా నలిగిపోయింది. ఆ బాధతో అది మెలికలు తిరుగుతూ నోరు తెరిచి జింకపిల్లను వదిలేసింది. జింకపిల్ల రామపాలుడికేసి కృతజ్ఞతతో చూసి నింపాదిగా ముందుకు సాగింది. అయితే అది కొద్ది దూరం మాత్రమే వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చింది. జింకపిల్ల ఇలా మళ్ళీ మళ్ళీ చేయటం చూసి అది తోడు లేకుండా వెళ్ళటానికి భయపడుతున్నదనుకుని రామపాలుడు తాను కూడా దాని వెంట బయలుదేరాడు. జింకపిల్ల అతన్ని పళ్ళు సమృద్ధిగా ఉన్న చోటికి తీసుకొని పోయింది. అక్కడే ఒక సెలయేరు పారుతున్నది. రామపాలుడు కడుపు నిండా పళ్ళు తిని నీరు తాగి బాగా అలసిపోయి ఉండటం చేత పడుకొని నిద్రపోయాడు. అతను సేదదీరి నిద్రలేచేసరికి జింకపిల్ల పక్కన నిలబడి ఉన్నది. అతను లేవటం చూసి అది మళ్ళీ నడవసాగింది. రామపాలుడు దాని వెంట బయలుదేరాడు. త్వరలోనే ఇద్దరూ అరణ్యం దాటి ఒక పొలిమేర చేరుకున్నారు. అక్కడికి సమీపంలోనే కోటగోడ ఉన్నది. లోపల దూరంగా ఎత్తైన భవనాలున్నాయి. జింకపిల్ల వెళ్ళిపోయింది. అప్పటికే చీకటి పడింది. రాత్రి ఎక్కడ గడపాలా అని ఆలోచిస్తూ రామపాలుడు చుట్టూ కలియజూసి తాను నిలబడి ఉన్న చోటు ఒక శ్మశానమని తెలుసుకున్నాడు. ఆ రాత్రి చెట్టు మీద గడప నిశ్చయించుకొని అతను ఒక చెట్టు ఎక్కి దాని పంగలో చేరాడు. మరుక్షణమే అతనికి ఒక భీతావహమైన దృశ్యం కనిపించింది. అతని తల మీద వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి. ఎందుకంటే కొత్తగా పూడ్చిన ఒక గుంట నుంచి ఒక మనిషి శరీరము పైకి రాసాగింది. కొమ్మల్లో ఉన్న రామపాలుడు కెవ్వునరిచి వణకనారంభించాడు. భయపడకు, భయపడకు, నేను దయ్యాన్ని కాదు, నీలాంటి రక్తమాంసాలు గల మనిషినే. నా దురదృష్ట కథ చెబుతాను విను అన్నాడు భూమి నుంచి పైకి లేచి వచ్చిన మనిషి. రామపాలుడు ధైర్యం తెచ్చుకొని చెట్టు దిగొచ్చి ఈ ఘోరానికి అర్థమేమిటి అని అడిగాడు.
నా కథ వింటే నీకంతా అర్థమవుతుంది అంటూ ఆ మనిషి తన కథ ఇలా చెప్పసాగాడు. నేను ఒక రాజకుమారుణ్ణి. యుక్త వయసు రాగానే నేను మా దేశం విడిచి నా గుర్రం మీద దేశ సంచారం బయలుదేరాను. అనేక పట్టణాలు, నగరాలు, రాజ్యాలు చూశాను. ఒక చిత్రమైన దేశం ఉన్నదని, దానిని పాలించే రాజకుమార్తె సాటిలేని అందగత్తె అని ఒకనాడు నాకు తెలిసింది. ఒక పందెంలో గెలిచిన వాణ్ణి తాను పెళ్లాడి దేశానికి రాజును చేస్తానని ఆమె ఒక ప్రకటన చేసింది. నేను ఆమె చిత్తరువు చూశాను. ఆమె నిశ్చయంగా అద్భుత సౌందర్యరాశి. నేను మనసు పట్టలేక ఆ దేశాన్ని వెతుక్కుంటూ వచ్చాను. ఆమె నాకు హృదయపూర్వకమైన స్వాగతం చెప్పింది. ఆమె అందం చూసి నాకు వెర్రెత్తిపోయింది. పందెంలో పాల్గొనటానికి ఒక షరతు. నువ్వు పందెంలో ఓడిపోతే యావజ్జీవము నాకు సేవకుడిగా ఉండిపోవాలి, అందుకు సమ్మతమేనా అని ఆమె నన్నడిగింది. ఆమె సాధుత్వం చూసి ముగ్ధుడినై అందుకు సమ్మతించాను. ఆమె నాకు ఒక ఖాళీ పాత్ర చూపించింది. ఆమె ఒక సంచి నుంచి రెండు చిన్న పెట్టెలు తీసింది. అవి ఆమె అరచేతిలో ఇమిడేటంత చిన్నవి. ఆమె వాటిని ఖాళీ పాత్ర పక్కనే ఉంచి కుడి చేతిలోకి ఒకటి తీసుకుని ఆడించింది. అలా ఆడించినప్పుడు ఆ పెట్టె ఏమీ చప్పుడు చేయలేదు. దాన్ని బట్టి ఆ పెట్టెలో ఏమీ లేదని తెలిసింది. దాన్ని ఆమె పాత్రలో పెట్టి ఎడమ చేత్తో రెండో పెట్టె తీసుకున్నది. ఆమె దాన్ని ఆడించినప్పుడు అందులో ఏదో ఉన్నట్లుగా ధ్వని వినిపించింది. ఆమె దాన్ని కూడా పాత్రలో ఉంచి నా కేసు తిరిగి, యువకుడా, ఈ పాత్రలో రెండు పెట్టెలున్నాయి. అందులో ఒక దానిలో నాణెం ఒకటి ఉన్నది. నాణెం ఉన్న పెట్టెను తీయగలిగావంటే నేను నా రాజ్యము నీదే అన్నది. నేను ఈ పరీక్షలో అపజయం పొందాను. ఒక పెట్టె తీసి ఆడించాను, కానీ అది మోగలేదు. ఆమె తన ఎడమ చేత్తో పాత్ర నుంచి రెండో పెట్టెను తీసి ఆడించేసరికి ధ్వని వచ్చింది. నేనామెకు బానిసనైపోయాను. నాలాగే పందెంలో ఓడిపోయి ఆమెకు బానిసలైపోయిన అనేక మంది యువకులలో నేను ఒకణ్ణి. రోజులు గడుస్తున్నాయి. తప్పించుకుని పోవటానికి మార్గం చూస్తున్నాను. సేవలు సమర్థంగా చేసి నేను ఆమెకు కొంత అభిమాన పాత్రున్నయ్యాను. ఒకనాడు నాకు జబ్బుగా ఉన్నట్లు నటిస్తూ రాణిని చూడగోరుతున్నట్లు వార్త పంపించాను. ఆమె దయతో నన్ను చూడవచ్చి, యువకుడా, నీకేమైంది అని అడిగింది. మహారాణి, దయామయి, వచ్చావా? కృతజ్ఞుణ్ణి. నేను చనిపోబోతున్నాను. ఒక్క కోరిక కోరుతాను. నేను రాజవంశంలో పుట్టినవాణ్ణి. మా వంశాచారం ప్రకారము నా శవాన్ని దయ ఉంచి పాతిపెట్టించు, దహనం చేయించవద్దు. నా ప్రాణాలు పోయాక నన్ను దాస విముక్తిని చేసి నగరం వెలుపల పాతి పెట్టించాలి అని కోరాను.
అలాగే చేయిస్తాను, నీకు తృప్తి కలిగింది కదా అన్నది ఆమె. నేను ఆమెకు నా కృతజ్ఞత తెలుపుకున్నాను. ఈ కథను ఆసక్తితో వింటున్న రామపాలుడు అడ్డం వచ్చి, నీ పేరేమిటో కూడా చెప్పావు కాదు. నా పేరు రామపాలుడు, నీ పేరేమిటి అని అడిగాడు. నా పేరు సాగరకుమారుడు అని అతను తన కథని ఇలా కొనసాగించాడు. మా ఆస్థానంలో ఒక విషశాస్త్ర నిపుణుడు ఉండేవాడు. మా దేశంలో పాముకాటు చావులు హెచ్చుగా ఉంటూ ఉండేవి. అందుచేత నా తండ్రి ఆయనను కొలువులో ఉంచాడు. ఆయన ఒకసారి నాకొక మూలికను చూపించి దాని కాయలు అన్నంతో పాటు నమిలితే మనిషి 2 రోజుల పాటు శవంలాగే ఉండిపోతాడని చెప్పాడు. తలవని తలంపుగా రాణిగారి ఉద్యానవనంలో నాకు ఆ మొక్క కనిపించింది. దాని కాయ ఒకటి కోసి ఆదివారం ఉదయం అన్నంలో పెట్టుకుని తిన్నాను. అన్నట్టు ఇవాళ ఏ వారము? ఇవాళ సోమవారం అనుకుంటాను అన్నాడు రామపాలుడు. ఇకనే నాకు తిరిగి ప్రాణం వచ్చేసింది. మరి నీకదేమిటి మిత్రమా అని సాగర్ కుమారుడు అడిగాడు. రామపాలుడు అతనికి తన వృత్తాంతము సంగ్రహంగా చెప్పాడు. సాగర్ కుమారుడు చెప్పిన దాన్ని బట్టి రాజకుమార్తె తనను పెళ్లాడ వచ్చిన వారిని ఇంద్రజాలం యుక్తితో వంచన చేసిందని రామపాలుడికి స్పష్టమైంది. రామపాలుడి ఆప్తమిత్రుడొకడు ఇంద్రజాలంలో ఆరితేరినవాడు. అతని నుంచి రామపాలుడు సులభమైన ఇంద్రజాల విద్యలు అనేకం నేర్చుకున్నాడు. అందుచేత రాజకుమార్తె ప్రయోగించిన యుక్తి ఏమిటో అతను తెలుసుకొని అదే ఇంద్రజాలంతో రాజకుమార్తెను ఓడించాలనుకున్నాడు. రామపాలుడు తాను చేయదలిచిందంతా చెబితే సాగరకుమారుడు, నువ్వు నీ యుక్తితో గెలిస్తే రాజకుమార్తె చిత్తశుద్ధితో తన ఓటమి ఒప్పుకుంటుందని ఏమిటి? ఓడిపోయి కూడా ఆమె నిన్ను చెరసాల్లో పెట్టిస్తే అన్నాడు. అప్పుడు నువ్వు నీ తండ్రి సేనల్ని తెచ్చి నన్ను చెర విడిపించు. ఆ పని చెయ్యవా మిత్రమా అని రామపాలుడు అడిగాడు. ప్రమాణ పూర్తిగా చేస్తాను. నేను మారువేషంలో నగరంలో ఉండి కాగలదానికి వేచి ఉంటాను. నీవు చేయదలిచిన ఇంద్రజాలం చెయ్యి. మా తండ్రి రాజ్యం కూడా సమీపంలోనే ఉన్నది అన్నాడు సాగరకుమారుడు. మర్నాడు నగరద్వారాలు తెరవగానే రామపాలుడు సాగరకుమారుడు నగరంలోకి ప్రవేశించారు. సాగరకుమారుడు జుట్టు గొరిగేసి రామపాలుడి వద్ద అదనంగా ఉండే బట్టలు ధరించి తన రూపం మార్చుకున్నాడు. ఒక ఆటబొమ్మల దుకాణంలో రామపాలుడు సాగరకుమారుడి సూచనపైన చిన్న పెట్టెను ఒకటి కొని అందులో ఒక నాణం వేసి దాన్ని తన ఎడమ చేతి మణికట్టుకు కొంచెం ఎగువన కట్టుకొని చొక్కా చెయ్యి దాని మీదగా లాక్కున్నాడు. అతను ఇప్పుడు ఎడమ చెయ్యి ఆడిస్తే ధ్వని వినిపిస్తుంది. ఈ విధంగా తయారయ్యి రామపాలుడు రాజకుమార్తె వద్దకు వెళ్ళి ఆమెను పెళ్లాడగోరుతున్నట్లు తెలిపాడు. నన్ను గెలుచుకోవాలంటే నేను పెట్టే పరీక్షలో నెగ్గాలి అన్నది రాజకుమార్తె. తాను ఏ షరతుకైనా సిద్ధంగా ఉన్నట్లు రామపాలుడు చెప్పాడు. ఓడితే అతను తన బానిసగా ఉండిపోవాలని ఆమె అతన్ని హెచ్చరించింది.
దయచేసి నన్ను మీ దేవాలయానికి తీసుకుని పోతే నేను ఓడిపోతే నీకు దాసుడుగా ఉంటానని దేవుడి ఎదుట ప్రమాణం చేస్తాను. నేను గెలిస్తే నాకు భార్యవు అవుతానని, నియమభంగం చేయనని నువ్వు ప్రమాణం చెయ్యి అన్నాడు రామపాలుడు. ఓడతానన్న సందేహము ఏ కోసానా లేకపోవటం చేత రాజకుమార్తె అందుకు ఒప్పుకొని అతన్ని దేవాలయానికి తీసుకుని పోయింది. పూజారి సమక్షంలో ఇద్దరూ ప్రమాణాలు చేశారు. పరీక్ష కూడా దేవాలయంలోనే జరిగింది. రామపాలుడు పాత్రలో తన ఎడమ చేయి పెట్టి ఒక పెట్టె తీసి ఆడించాడు. అది ధ్వని చేయటం చూసి రాజకుమార్తె నిర్ఘాంతపోయింది. నేను గెలిచాను రాజకుమారి, నన్ను పెళ్లాడతావా? ప్రమాణం చేశావు అన్నాడు రామపాలుడు. రాజకుమార్తె తల వంచి తన అంగీకారాన్ని తెలిపింది. రామపాలుడు తన కుడిచేత్తో పాత్రలోని రెండు పెట్టెలు తీసి ఆడించాడు. ఏదీ మోత చేయలేదు. రెండు నిజానికి ఖాళీవే. అతను రాజకుమార్తె ఎడమ చేతి మీద చొక్కా పైకి మడిచేసరికి ఆమె మణికట్టు వద్ద కట్టి ఉన్న మరొక పెట్టె నాణెము ఉన్నది బయటపడింది. నువ్విలా మోసం చేసి అందర్నీ వంచించావు, మోసగత్తెవు అన్నాడు రామపాలుడు. నేను మోసగత్తెను కాదు, నా తండ్రి ఆజ్ఞ పాటించాను అంతే. నన్ను ఓడించేపాటి తెలివితేటలు గలవాణ్ణి నిర్ణయించటానికి నా తండ్రి చనిపోతూ నాకు ఈ మార్గం తెలిపాడు. దేవుడే నిన్ను పంపాడు. నాకు సంతోషంగా ఉన్నది. నా తండ్రి ఆత్మ కూడా సంతోషిస్తుంది. ఇంతకాలము నాకు దాసులుగా ఉన్న వారినందరినీ ఈ క్షణమే విడిచిపెడతాను. వారందరూ మన వివాహ మహోత్సవంలో పాల్గొని బహుమానాలు పుచ్చుకొని తమ ఇళ్లకు తిరిగిపోతారు అన్నది రాజకుమార్తె. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు విధివంచితుడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా విధి నిర్ణయించిన విధంగానే చివరికి జరుగుతుంది. అందుకు నిదర్శనంగా నీకు దృఢోద్యముడి వింతకథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. సింధు నదీ తీరాన బ్రహ్మస్థలి అనే గ్రామంలో వేదశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు 4 వేదాలు తెలుసును. ఈయన వద్ద ఒక శిష్యుడు ఉండేవాడు. అతను వేదాధ్యయనంలో అంతులేని పరిశ్రమ చేసి దృఢోద్యముడు అనే పేరు సంపాదించుకున్నాడు. దృఢోద్యముడి తిండికి బట్టకు అయ్యే ఖర్చులు భరించినవాడు తమోభేదకుడు అనే గృహస్థుడు. దృఢోద్యముడు భిన్న తమసుడు అనే ఆయన ఇంట ఉంటూ ఉండేవాడు. ఈ విధంగా దృఢోద్యముడు అమిత దీక్షతో అధ్యయనం చేసి 10 ఏళ్లలో 4 వేదాలు అభ్యసించాడు.
ఒకరోజు రాత్రి భిన్నతమసుడు దృఢోద్యముడితో మాట్లాడుతూ, నాకు ఈ విశాలమైన ఇల్లే కాక విస్తారమైన ఆవుల మందలు, గేదెల మందలు, పొలాలు, బానిసలు, స్త్రీ జనము, రక్షకులు కూడా ఉన్నారు. నేను ఎంతో పాండిత్యం సంపాదించి ఉండి కూడా జన్మతః కర్షకుణ్ణి కావటం చేత నా జ్ఞానాన్ని ఉపయోగపరచలేకపోయాను. ఇప్పుడు వృద్ధాప్యం వచ్చేసింది. మహర్షులు చెప్పినట్లు నా మిగతా జీవితాన్ని తీర్థయాత్రలో గడప నిశ్చయించాను. ముక్తి కోరినవాడు వారణాసి వద్ద అవిముక్తం సేవించాలి. నాకున్నదంతా నీకిచ్చేస్తాను, తీసుకో అన్నాడు. దృఢోద్యముడు అందుకు ఒప్పుకొని మర్నాడు తన గురువు వద్ద తమో భేదకుడి వద్ద సెలవు పుచ్చుకొని వచ్చి ఆస్తిని దానంగా పుచ్చుకుంటానన్నాడు. అయితే మర్నాడు భిన్నతమసుడు ఎంతసేపు ఎదురుచూసినా దృఢోద్యముడు రానేలేదు. మధ్యాహ్నం కూడా అయ్యేసరికి భిన్నతమసుడు అతన్ని వెతుక్కుంటూ వెళ్ళి అతను తమోభేదకుడి ఇంటి ముందు తారట్లాడుతూ ఉండటం చూశాడు. నేనింకా తమోభేదకుడి వద్ద సెలవు పుచ్చుకోలేదు. ఇంట్లో అందరూ హడావుడిగా ఉన్నారు, కారణం తెలీదు అన్నాడు దృఢోద్యముడు భిన్నతమసుడితో. భిన్నతమసుడు నవ్వి, తమోభేదకుడి భార్య ప్రసవించబోతున్నది, అందుకే హడావుడి. ఆమెకు ఆడపిల్ల పుడుతుంది, నువ్వు ఆమెను పెళ్లాడతావు, ఆమె కులం చెడుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇది విని దృఢోద్యముడికి కంగారు పుట్టింది. తమోభేదకుడికి నిజంగానే ఆడపిల్ల పుడితే భిన్నతమ్ముడు చెప్పిన మిగిలిన రెండు విషయాలు కూడా నిజమైతాయని అతనికి తోచింది. అతను ఇలా అనుకుంటుండగానే తమోభేదకుడు ఛీ ప్రారబ్ధం అనుకుంటూ బయటికి వచ్చాడు. ఆయనకు ఆడపిల్లే పుట్టింది. భిన్నతమసుడు చెప్పిన విషయాలు అబద్ధం చేసి తాను ఆ పాపిష్టి పిల్లని పెళ్లాడకుండా ఉండగలందులకు దృఢోద్యముడు మర్నాడే బయలుదేరి సింధు తీరాన్ని వదిలేసి 10 ఏళ్లపాటు నానా దేశాలు సంచారం చేసి చివరకు గంగా తీరానికి వచ్చాడు. ఒకనాడు అతను ఒక బ్రాహ్మణ గ్రామం చేరి ఒక ఇంటికి వెళ్ళి అక్కడ కనిపించిన వృద్ధురాలితో, అమ్మ, కాసిని మంచినీరు ఇప్పించండి అన్నాడు. ఆ వృద్ధురాలు, అమ్మ తమాలిక, ఒక పీటా చెంబుతో నీళ్లు తీసుకునిరా తల్లి అని కేకపెట్టింది. లోపల నుంచి ఒక పిల్ల వచ్చింది. ఆమె నల్ల దుస్తులు ధరించి మెల్లకళ్లతో ఒకేసారి అన్ని దిక్కులు చూస్తూ కుంటిగా నడుస్తూ ఒక చేతిలో పీట, ఇంకో చేతిలో నీళ్ల చెంబు పట్టుకుని వచ్చింది. కూర్చో అంటూ ఆమె పీట వేయబోయి చెంబుని క్రింద వేసింది. అదేం పని అమ్మా, మళ్ళీ చెంబుతో నీరు పట్టుకురా అన్నది వృద్ధురాలు. దృఢోద్యముడు విశ్రాంతిగా కూర్చున్న మీదట ఆమె అతన్ని, ఏ దేశం నుంచి వస్తున్నావు, ఎక్కడికి పోతున్నావు అని అడిగింది. అన్ని దేశాల నుంచి వస్తున్నానని చెప్పొచ్చు. పిల్లలకు చదువు చెబుతూ జీవితం వెళ్ళబుచ్చాలనుకుంటున్నాను అన్నాడు దృఢోద్యముడు. అయితే నువ్వు మరెక్కడికి పోనవసరం లేదు. చదువులో పెట్టవలసిన వాళ్ళు నా మనవలిద్దరున్నారు. వాళ్లకు నువ్వు కావాలి, నీకు వాళ్ళు కావాలి అన్నది వృద్ధురాలు. దృఢోద్యముడు సరేనని ఆ గ్రామంలోనే ఉండిపోయి 2 ఏళ్లపాటు ఆవిడ మనవలిద్దరికీ చదువు చెప్పాడు.
ఇంతలో ముసలావిడికి ఒక ఆలోచన వచ్చింది. తమాలికకు పెళ్ళీడు వచ్చింది. ఆమెను దృఢోద్యముడికే ఇచ్చి పెళ్లి చేస్తే సరిపోతుంది. దృఢోద్యముడు కొంచెం ఆలోచించి ఈ పెళ్లికి ఒప్పుకున్నాడు. ఎక్కడో పడమటి సముద్ర తీరాన ఉన్న తమో భేదకుడి పాపిష్టి కూతురితో పెళ్లి తప్పించుకోవటానికి ఇదే మంచి మార్గంగా కనపడింది. అందుచేత అతను తమాలికను పెళ్లాడేశాడు. ఒక సంవత్సరం గడిచింది. ఒకరోజు తెల్లవారుజామున తమాలిక లేవటం చూసి దృఢోద్యముడు తమాలికను, మీ ఇంటి పెద్ద ఎవరు? ఆ ముసలావిడ నీకేమైతుంది? నా దగ్గర చదువుకునే కుర్రవాళ్ళెవరు అని అడిగాడు. తమాలిక గట్టిగా నిట్టూర్చి తన చరిత్రను ఇలా చెప్పసాగింది. ఈ ముసలావిడ భర్త సంపన్నుడు, దానశీలుడు. వాళ్లకు ఒక కూతురుండేది. ఆమెను తండ్రి తన శిష్యుడికే ఇచ్చి చేశాడు. పెళ్లిగాక పూర్వము ఎంతో వినయంగా ఉండిన ఆ శిష్యుడు అల్లుడయ్యాక అత్తమామల పట్ల కర్కోటకుడుగా తయారయ్యాడు. తర్వాత అతను తన బావమరిదితో తగాదా పెట్టుకుని సింధు ప్రాంతానికి వెళ్ళిపోయాడు. అక్కడ అతను బ్రహ్మస్థలి అనే గ్రామంలో నివాసం ఏర్పాటు చేసుకుని వైదిక కర్మలు జరిపిస్తూ వచ్చాడు. కొంతకాలానికి అతనికి ఒక పాపిష్టి కూతురు, యములలాంటి ఇద్దరు కవల కొడుకులు పుట్టారు. నేనే ఆ కూతురును. నీ శిష్యులైన తొర్రిమూతి పిల్లలు నా తమ్ముళ్ళు. మాకు మా అమ్మా నాన్న బాగా తెలియదు. నదికి వరదలు వచ్చి సింధు దేశము జలమైనప్పుడు చిన్నపిల్లలుగా ఉన్న మమ్మల్ని మా అమ్మమ్మ దగ్గరికి పంపేశారు. దృఢోద్యముడి గుండెలో బాణం తగిలినట్టయింది. భిన్న తమసుడి రెండో జోస్యం కూడా నిజమైంది. కనీసము మూడోదైన అబద్ధం చేద్దామని దృఢోద్యముడు కాశీకి బయలుదేరాడు. పుణ్యతీర్థాలు సేవించి జీవితమంతా పుణ్యం సంపాదించడానికి అతను నిశ్చయించుకున్నాడు. 12 ఏళ్ల అనంతరము అతను కాశీ చేర వస్తూ ఉండగా ఒక మహాపాశుపతుడు పుర్రెలమాల ధరించి తాగి తూలుతూ రావటం అతనికి కనిపించింది. అతని వెనుకగా ఒక కాపాలిని తాను కూడా తప్ప తాగి పాములాగా మెలికలు తిరుగుతూ నడుస్తున్నది. చింత నిప్పుల్లాగా ఉన్న ఆమె కళ్ళు మెల్లకళ్ళు. కాపాలిని, త్వరగా రా, అవిముక్తంలో ధూపకాలం మించిపోకూడదు. మహాశివుణ్ణి హం హం అని అర్చించి మద్యం తాగాలి అని పాశుపతుడు కాపాలిని తొందర చేస్తున్నాడు. ఇంతలో ఆ స్త్రీ దృఢోద్యముని చూసి తన భర్తగా గుర్తించి కెవ్వునరిచి అతని కాళ్ళ మీద పడిపోయింది. చుట్టూ జనం మూగారు. తమాలిక తన భర్తతో, నీ వేదాధ్యయనం ఏమైంది? నిత్యాగ్నిహోత్రం ఏమైంది? పితృతర్పణాలు ఏమయ్యాయి? నన్ను విడిచిపెట్టేసి నేను చెడిపోవటానికి కారకుడు అయ్యావు అని నిందించింది. చుట్టూ చేరిన వారిలో బ్రాహ్మణులు దృఢోద్యముణ్ణి ప్రశ్నించి తమాలిక ఆరోపణలు నిజమని గ్రహించి, నీవు పాశుపతుడి వెంట ఉంటావా, భర్త దగ్గరికి వస్తావా అని అడిగారు.
ఆమె భర్త దగ్గరికే పోతానన్నది. అప్పుడు బ్రాహ్మణులు దృఢోద్యముడితో, ఈమె పతనం కావటానికి కారకుడు నువ్వే, ప్రాయశ్చిత్తాలు మేం చెబుతాము, నువ్వు ఈమెను భార్యగా స్వీకరించవలసిందే అన్నారు. దృఢోద్యముడు అలాగే చేశాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, దృఢోద్యముడుకు కలిగిన అనుభవాలకి కారకులెవరు? విధి నిర్ణయమా? దృఢోద్యముడి ప్రవర్తన? అతడు భిన్నతమసుడు జోస్యం నమ్మినట్లా నమ్మనట్లా? ఈ సందేహాలకి సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, దృఢోద్యముడు భిన్నతమసుడు జోస్యం నమ్మబట్టే అతడు దాని నుంచి తప్పించుకోవటానికి నానా యాతనలు పడ్డాడు. నమ్మకం లేనివాడైతే ఆ జోస్యాన్ని నిర్లక్ష్యం చేసి తన మానాన తాను జీవించి ఉండేవాడే. భిన్నతమసుడు జోస్యము విధి నిర్ణయాన్ని చెప్పినదే కనుక విధి నిర్ణయము అమలు జరిగిందనాలి. అయితే విధి నిర్ణయము పూర్తిగా దృఢోద్యముడి నిర్ణయాల ద్వారానే అమలు జరిగింది. తమాలికను తాను పెళ్లి చేసుకోకుండా ఉండాలంటే అతను పారిపోవటానికి బదులు ఆమెకు సాధ్యమైనంత దగ్గరలో ఉండాలి. ఆమెను పెళ్లాడిన ఏడాదికి అతను ఆమె పుట్టు పూర్వోత్తరాలు కనుక్కోవటం కూడా అతని పొరపాటే. వాటిని అతను ముందుగానే తెలుసుకుని ఉండవచ్చు. తెలుసుకున్న తర్వాత అతను పారిపోవటం తప్పని తమాలిక 10 మంది ఎదుట నిరూపించింది. భర్త విడిచిన స్త్రీ పతితురాలు కాక ఏం చేస్తుంది? చివరకు కూడా ఆమె అతనితోనే ఉండగోరిందంటే ఆమె పతితురాలు కావటానికి కారణము ఆమె దుర్బుద్ధి కాదని స్పష్టమవుతున్నది. అందుచేత దృఢోద్యముడిది పూర్తిగా స్వయంకృతాపరాధమే అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ పేరు దొంగ సహాయం. ఇది కాశ్మీరు జానపద కథ. కాశ్మీరు దేశంలో ఒక కులీనుడైన పండితుడు ఉండేవాడు. వారిది జమీందారీ వంశం. అయితే పండితుడు పూర్వీకులు విచ్చలవిడిగా డబ్బు ఖర్చు చేసి అంతులేని ఆస్తి నాశనం చేసేశారు. ఆ కారణం చేత పండితుడు చాలా సామాన్యమైన స్థితికి దిగజారిపోయాడు. అయితే ఈ సంగతి లోకానికి తెలియకుండా ఆయన గుంబనగా సంసారం వెళ్ళబుచ్చుతూ వస్తున్నాడు. ఈ పండితుడికి చక్కదనాల కుమార్తె ఉన్నది. ఆమెను చేసుకుంటామని ఎందరో యువకులు ముందుకు వస్తున్నారు. కానీ పండితుడు తన కుమార్తె పెళ్లి చేసే స్థితిలో లేడు. ఈ సంగతి కూడా ఎవరికీ తెలియదు. పండితుడు నివసించే లోగిలి అడుగున మాళిగలలో నిధి నిక్షేపాలు మూలుగుతున్నాయనే అందరూ అనుకునేవారు. ఈ భ్రమ మూలంగానే పండితుడికి సుందరుడు అనేవాడితో వైరం కూడా వచ్చింది. ఇద్దరూ మొదట స్నేహితులే. ఒకసారి సుందరుడు పండితుణ్ణి చాలా పెద్ద మొత్తం అప్పు అడిగాడు. తన పేదస్థితిని పండితుడు లౌక్యంగా బయట పెట్టుకున్నాడు.
కానీ సుందరుడు తనకు అవమానం జరిగిందనుకుని పండితుడిపైన కక్ష పట్టాడు. పండితుడిపై పగ తీర్చుకోవాలన్న ఉద్దేశంతో సుందరుడు ఒక గజదొంగను పట్టుకుని పండితుడి సొత్తంతా కాజేయమని వాణ్ణి అడిగాడు. గజదొంగ అందుకు సంతోషంగా ఒప్పుకున్నాడు. ఒక రాత్రి పండితుడు పడుకుని నిద్రపోబోతూ ఉండగా ఆయన భార్య, ఏమండి, అమ్మాయికి ఎన్నో సంబంధాలు వస్తున్నాయి కదా, మనకు తగిన సంబంధం చూసి త్వరలో పెళ్లి చేయక ఎందుకు తాత్సారం చేస్తున్నారు అని అడిగింది. తాము ఆర్థికంగా చితికిపోయిన సంగతి ఆమెకు కూడా తెలియదు. నువ్వన్నది నిజమే, కానీ అసలు సంగతి ఏమిటంటే నా దగ్గర డబ్బు లేదు. కొంతకాలంగా నేను ప్రతిష్ట కోసం పాకులాడుతూ మనకున్న తాహతును మించి ఖర్చు చేస్తూ వస్తున్నాను. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే మన సంసారం జరగటానికి ఎక్కడి నుంచి డబ్బు తేవాలో నాకే తెలియదు. పిల్ల పెళ్లి ఏం పెట్టి చేయను అని పండితుడు తన భార్యతో అన్నాడు. అయ్యో, ఎంత పాపిష్టి గతి దాపురించింది మనకు! ఇంతకాలము బతికి మనం దారిద్ర్యం వాతపడ్డామా అని పండితుడి భార్య శోకించింది. పండితుడికి కూడా దుఃఖం ఆగలేదు. భార్యాభర్తల సంభాషణంతా గజదొంగ విన్నాడు. పండితుడి ఇల్లు దోచే ఉద్దేశంతో వాడు ఆ రాత్రే దొంగతనంగా లోపలికి చొరపడ్డాడు. తనకు అబద్ధాలు చెప్పి సుందరుడు పంపాడని వాడికి చాలా కోపం వచ్చింది. పండితుడు ఆయన భార్య నిద్రపోయిన దాకా వాడు పొంచి ఉండి తర్వాత చల్లగా బయటికి జారుకున్నాడు. మర్నాడు ఉదయము సుందరుడు గజదొంగ కోసం చాలాసేపు చూశాడు. వాడు రాలేదు సరికదా, సుందరుడి ఇంటిని ఎవరో కొల్లగొట్టినట్లు తెలిసింది. ఇంట్లో ఒక్క నగ మిగలకుండా ఎవరో అంతా ఊడ్చేశారు. మర్నాడు నిద్రలేస్తూనే పండితుడు భార్య తన తల దగ్గర ఒక మూట ఉండటం చూసింది. విప్పు చూస్తే ఆ మూట నిండా బంగారు నగలు, వెండి నాణాలు ఉన్నాయి. దానితో పాటు ఒక కాగితం ముక్క మీద మీ కుమార్తె వివాహానికి గజదొంగ సమర్పించుకుంటున్న చిన్న కానుక అని రాసి ఉంది. మరొక చిన్న కథ. కథ పేరు లౌక్యం లేని జ్యోతిష్కుడు. అక్బర్ దగ్గర మంత్రిగా ఉన్న బీర్బల్లు చాలా తెలివిగలవాడు. ఒకరోజు అక్బర్కు తన పళ్ళన్నీ రాలిపోయినట్లు కల వచ్చింది. మరునాడు ఆస్థాన జ్యోతిష్కుణ్ణి పిలిపించాడు. అతనికి తన కలను గూర్చి చెప్పి ఫలితం చెప్పమన్నాడు. జ్యోతిష్కుడు తన గ్రంథాలు తిరగవేసి తమ కళ్ల ముందే తమ బంధువులు తమ పరివారము చనిపోతారు అని చెప్పాడు. చెడ్డవార్త చెప్పినందుకు పాదుషా కోపగించి అతన్ని చెరసాలలో వేయించాడు. ఇంతలో ఏదో పని మీద వెళ్ళి ఉండిన బీర్బల్ అక్కడికి వచ్చి సంగతి తెలుసుకుని అమాయకుడైన ఆ జ్యోతిష్కుణ్ణి విడిపించాలనుకున్నాడు. అక్బర్ దగ్గరికి వచ్చి, పాదుషా, మీ స్వప్న ఫలితం నేను మనవి చేసుకుంటాను అని వేళ్లు లెక్కించి ఆకాశం వైపు భూమి వైపు కాసేపు చూసి, పాదుషా, తమ బంధువులు తమ పరివారము కంటే తమరు ఎక్కువ ఆయురార్థం కలవారు అని విన్నవించుకున్నాడు.
ఇంత శుభఫలం చెప్పినందుకేం కావాలో కోరుకో అన్నాడు అక్బర్. ఆస్థాన జ్యోతిష్కుణ్ణి విడుదల చేయండి పాదుషా అని మనవి చేసుకున్నాడు బీర్బల్. విడుదలై వచ్చిన జ్యోతిష్కుణ్ణి పక్కకు పిలిచి, జ్యోతిషం చెప్పాలంటే ఒక శాస్త్రజ్ఞానమే చాలదు, కొంత లౌక్యం కూడా కావాలి. లౌక్యం లేని జ్యోతిషము వృధా అని మందలించి పంపించేశాడు బీర్బల్. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.